హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో మీ అందరికీ తెలుసు, స్మితా పాటిల్ ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో తన పవర్ఫుల్ నటనతో ఆకట్టుకున్న నటి ఆమె. సో మిర్చి మసాలా, మంథన్, ఆర్ట్ సత్య, ఆర్ట్ మండి లాంటి ఎన్నో విజయవంతమైన సినిమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అయితే బీ టౌన్లో స్టార్ హీరోయిన్ అయినా సెట్లో మాత్రం ఎంతో సాదాసీదాగా ఉండేదట. లైట్మెన్తో కలిసి కింద కూర్చొని భోజనం చేసేదట. ఈ విషయాన్ని స్మితా పాటిల్ కొడుకు నటుడు ప్రతీక్ స్మితా పాటిల్ గుర్తు చేసుకున్నారు. ఇటీవలే నాని హీరోగా వచ్చిన హిట్ త్రీ చిత్రంలో అల్ఫాగా కనిపించిన ప్రతీక్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా తన తల్లి స్మితా పాటిల్కు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఆయన పంచుకున్నాడు. ఏంటంటే, ఎక్కడ షూటింగ్ జరిగినా అమ్మ ఎప్పుడు ఇంటి నుంచే భోజనం తీసుకెళ్లేదట ఆమె. సో సెట్లోనూ హీరోలతో కలిసి కాకుండా లైట్ మెన్లతోనే ఆహారం పంచుకునేవారు, నేలపైనే కూర్చొని తినేవారు అంటూ గుర్తు చేసుకున్నారు ప్రతీక్. అయితే ఒకసారి అమితాబ్ బచ్చన్ సినిమా షూటింగ్ సమయంలోనూ ఇలాగే చేస్తే అమితాబ్ బచ్చన్ స్మితను మందలించారట. మీరు లైట్ మెన్లతో కలిసి నేలపై కూర్చొని భోజనం చేయటం మంచిదే, కానీ ఇలాంటి ప్రవర్తన మాకు చెడ్డ పేరు తీసుకొస్తుంది, మీరు మాతోనే కలిసి భోజనం చేయాలి అని అన్నారట అమితాబ్ బచ్చన్. అమితాబ్తో కలిసి శక్తి పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది ఇది. నమక్ హలాల్ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే వచ్చింది అది కూడా. పేట్ ప్యారే ఔర్ పాప్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. ఇలాంటి చిత్రాల్లో ఆమె కలిసి పనిచేసింది స్మితా పాటిల్. సో అలాగే జయప్రద ప్రధాన పాత్రలో నటించిన షరాఫీ, ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చింది అనుకుంటాను. స్మిత అతిథి పాత్రలో మెరిసింది. పూణేలో పుట్టి పెరిగిన స్మితా పాటిల్ ముంబై దూరదర్శన్లో మరాఠీ వార్తలు చదువుతూ ఉండేది ఒకప్పుడు. ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ తన డిప్లొమా కోసం తీసిన చిత్రంలో స్మితా పాటిల్ నటించింది. ఆ తర్వాత శ్యామ్ బెనగల్ దర్శకత్వంలో వచ్చిన చరణ్ దాస్ చోర్, ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చింది. ఆమె సినీ రంగ ప్రవేశం జరిగినప్పుడు పంతొమ్మిది వందల డెబ్భైలలో bolly wood టాప్ హీరోయిన్లలో ఒకరిగా వెలుగొందింది ఆమె. హీరోయిన్గా రాణిస్తున్న సమయంలోనే bolly wood నటుడు రాజ్ బబ్బర్ని వివాహం చేసుకుంది. ప్రతీక్ పుట్టినప్పుడే అనారోగ్యంతో కన్నుమూసింది. ఇక ప్రతీక్ స్మితా పాటిల్ కూడా బాలీవుడ్లోకి అడుగుపెట్టి విలక్షణ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. నిజంగా స్మితా పాటిల్ మనం చాలా సినిమాల్లో చూసాం, చాలా అద్భుతంగా చాలా న్యాచురల్గా ఉంటుంది ఆమె నటన. సో ఆ జ్ఞాపకాలను పంచుకున్న ప్రతీక్కి.